పేదల ఆరోగ్యానికి కూటమి ప్రభుత్వం భరోసా ఇస్తుంది అని, అనారోగ్యాలతో బాధపడుతూ ప్రైవేట్ వైద్యశాలల్లో చికిత్సలు పొందిన నిరుపేద రోగులకు ప్రభుత్వం అండగా నిలిచి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి నిధులు మంజూరు చేస్తుంది అని కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు తెలిపారు. బుధవారం ప్రజా వేదికలో ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, కుటుంబ ఆరోగ్యం కోసం ప్రభుత్వం పనిచేస్తుంది అని, నియోజకవర్గంలోని 26 మందికి 29 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి చెక్కులను అందజేయడం ప్రశంసనీయమన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ ఎమ్మెల్యే సురేంద్రబాబు చొరవతో అనారోగ్యాలకి నిధులు మంజూరు చేయడం పట్ల కృతజ్ఞతలు వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ గోల్లా వెంకటేశ్లు వ్యాఖ్యాతగా వ్యవహరించారు.
అందరికీ ధన్యవాదాలు. జై తెలుగుదేశం.
ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. సీఎం చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా భర్త చనిపోయాడు. కుటుంబానికి అభివృద్ధి జరిగింది.
చంద్రబాబు ఎమ్మెల్యే గారు మా గ్రామానికి చెందినటువంటి సావిత్రికి హార్ట్ ఆపరేషన్ జరిగితే ఆ సమయంలో సార్ 8 లక్షలు అవుతుందని చెప్పి చెప్తే సార్ దగ్గరకు వస్తే, అమ్మ మన ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుంది, మీకు చేతనైనంత వరకు సహాయం చేస్తామని ఆ రోజు చెప్పారు సార్, మాట ఇచ్చారు. ఆ మాట ఇచ్చిన దాని ప్రకారంగా సీఎంఆర్ఎఫ్ చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ కుటుంబానికి 2 లక్షల 20 రూపాయలు ఈరోజు అందజేస్తున్నారు. వీళ్ళంతా కూడా ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, మన ఎమ్మెల్యే సురేంద్ర బాబు సార్ గారికి, అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మండల నాయకులకి అందరికీ కూడా చాలా రుణపడి ఉంటామని చెప్పేసి అని వాళ్ళు చెప్తున్నారు సార్.